ఒక ఖజానాకు లేక రాజకోటకు కావలి వారు కావలుంటే, వారు కావలి ఉన్నప్పుడు ఆ రాత్రంతా శ్రమ అనుభవిస్తారు. చాలా శ్రమ, నిద్ర ఉండదు, అంతేకాదు చలి, ఎప్పుడు తెల్లవారుతుందా, మా జీవితంలో ఎప్పుడు సూర్యుడు ఉదయిస్తాడా, మేము వెళ్ళాలి అన్నట్లుగా వారు ఆశపడుతూ ఉంటారు. అనేక మంది జీవితాల్లో కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, దుఃఖములు, వ్యాధులు, అప్పులు, సమస్యలు ఉన్నాయి. ఇది రాత్రి అనగా కష్టంతో కూడుకున్న జీవితం. ఇలాంటి జీవితంలోనికి సూర్యుడు ఉదయించాలి. ఆ సూర్యుడు ఎవరు అంటే నీతి సూర్యుడు అనబడిన యేసు క్రీస్తు ఉదయించాలి. చీకటి బ్రతుకుల్లో పరిశుద్ధమైన దేవుడు ఉదయించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనము దేవుని కొరకు కనిపెడుతూ ఉండాలి. నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీకు జవాబిస్తాడు. జవాబిచ్చిన జవాబుని బట్టి ఆయన మాట ఇచ్చి నెరవేరుస్తాడు.